హలో అండి, మన తెలుగు వాళ్ళందరికీ ఎంతో ఇష్టమైనటువంటి గోంగూర పచ్చడిని ఎంతో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. మన సాహిత్య రాజుస్ కిచెన్లోనికి వెళ్ళి తయారీని చూసేద్దాం రండి. ఈ పచ్చడి కోసం నేను ఇక్కడ రెండు పెద్ద సైజు gongura కట్టలను తీసుకున్నానండి. చిన్న కట్టల వైజులో చెప్పాలంటే పది వరకు చిన్న కట్టలు అవుతాయి. ఇప్పుడు ఈ గోంగూరని శుభ్రంగా ఆకులు ఒలిచి ఇలా తీసుకున్న తర్వాత ఒక పెద్ద గిన్నెలోనికి వాటర్ని తీసుకొని ఈ ఒలిచినటువంటి గోంగూరని వేసి ఇలా రెండుసార్లు శుభ్రంగా కడిగి తీసుకున్న తర్వాత ఈ గోంగూరని ఒక బౌల్లోనికి తీసుకొని ఇలా రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని బాగా కాగనివ్వండి. ఇందులో నేను తీసుకున్నటువంటి gongura కాను ఒక ఇరవై పచ్చిమిరపకాయలను శుభ్రంగా వాటర్లో కడిగి ఇలా తుంచి వేసుకుంటున్నానండి. మీరు మీ కారానికి తగినట్లుగా ఎక్కువ తక్కువ పచ్చిమిరపకాయలని వేసుకోవచ్చు. ఇలా పచ్చిమిరపకాయలు దోరగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయని తీసుకొని ఇలా పొట్టు వలిచి రెబ్బల్ని వేసుకుంటున్నానండి. అలాగే ఇందులోనే ఒక స్పూన్ జీలకర్రని, హాఫ్ స్పూన్ వరకు మెంతుల్ని వేసుకొని ఇవన్నీ ఇలా దోరగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి మనం ముందుగా వలిచి శుభ్రంగా వాటర్లో కడిగి పెట్టుకున్నాం చూడండి, ఆ గోంగూరని కొంచెం కొంచెంగా వేసుకొని లో ఫ్లేమ్ మీద కలుపుతూ ఈ gongura పచ్చితనం అంతా పోయి బాగా ఇలాగ మగ్గేంత వరకు వేయించుకోండి. ఇలా gongura వేయించుకున్న తర్వాత గ్యాస్ ఆపేసుకొని ఈ ప్యాన్ని పక్కకి దింపుకొని గోంగూరని పూర్తిగా చల్లారనివ్వండి. ఇలా చల్లారినటువంటి గోంగూరని ఒక మిక్సీ జార్లోనికి తీసుకోండి. ఇలా గోంగూరని అంతటిని కూడా మిక్సీ జార్లోనికి తీసుకున్న తర్వాత మీ టేస్ట్కి తగినట్లుగా ఉప్పుని వేసుకోండి. ఇలా ఉప్పుని కూడా వేసుకున్న తర్వాత మరీ మెత్తగా కాకుండా కోర్సుగా మిక్సీని ఆపుతూ బ్లెండ్ చేస్తూ ఆపుతూ బ్లెండ్ చేస్తూ జస్ట్ అలాగా కొన్ని సెకండ్ల వరకు ఇలా కోర్సుగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసి తీసుకున్నటువంటి gongura కోసం మనం తాలింపుని వేసుకుందాం. గ్యాస్ ఆన్ చేసి ఇలా బాండిని పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వేడయ్యాక ఇందులోనికి హాఫ్ స్పూన్ జీలకర్రని అలాగే హాఫ్ స్పూన్ ఆవాలను వేసుకుని ఇవి చిటపటమన్నాక మూడు ఎండుమిరపకాయలు ఇలా తుంచి వేసుకోండి. అలాగే ఇందులోనే కొన్ని కరివేపాకుని కూడా వేసుకొని తాలింపు ఇలా దోరగా వేయించుకున్న తర్వాత ఇందులోనికి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి gongura పచ్చడిని వేసుకొని ఒక నిమిషం పాటు ఇలా కలుపుతూ మిక్స్ చేసుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ వేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకున్నామంటే మనకి టేస్టీ టేస్టీగా తెలుగు వాళ్ళందరికీ ఎంతో ఇష్టమైనటువంటి gongura pachadi రెడీ. ఓకే అండి, వేడివేడి అన్నాన్ని ఇలా కంచంలో పెట్టుకొని మనం తయారు చేసుకున్నటువంటి gongura పచ్చడిని వేసుకొని సైడ్కి ఇలా పచ్చి ఉల్లిపాయ ముక్కల్ని పెట్టుకొని తిన్నామంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పచ్చడి కూడా చాలా టేస్టీగా వచ్చింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.